మే ముప్పై ఒకటవ తేదీ మంగళగిరిలో Krupasamajam చర్చి అగ్ని ప్రమాద ఘటన యావత్ క్రైస్తవ సమాజాన్ని కలిచివేసింది. షార్ట్ సర్క్యూట్ కారణంగా ప్రమాదం సంభవించినట్లు ప్రాథమికంగా కేసును నమోదు చేయడం జరిగింది. ఘటన జరిగిన సమయంలో ప్రత్యక్షంగా చూసిన అనేక మంది పలు అనుమానాలను వ్యక్తపరచడం అనేక సందేహాలకు దారితీశాయి. ఇది ఇలా ఉండగా అసలు వాస్తవాలు ఏమిటి, నిజ నిజాలు తెలుసుకునే పనిలో Rejoice TV ఒక అడుగు ముందుకు వేసింది. Krupasamajam వ్యవస్థాపకులైన సేవకులను కలిసి జరిగిన వాస్తవాలపై Rejoice TV చర్చించింది. ఈ ఘటనకు సంబంధించి సోషల్ మీడియాలో వివిధ కథనాలు, ప్రజలలో ఉన్న అపోహలకు చెక్ పెట్టే దిశగా Rejoice TV ఈ ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
అన్యాయం జరిగినా కూడా క్రైస్తవుల మౌనానికి there are many reasons. ఏదో ఒక విధానికి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి భయపడి నిజాన్ని కప్పిపెట్టి మేనేజ్ చేస్తాం. అలాంటిది ఏమైనా ఉందా మీ దగ్గర?
ఆ రోజు ఆల్మోస్ట్ నేనే ఫస్ట్ వచ్చాను. అఫ్ కోర్స్ కొంతమంది ఉన్నారు, బట్ దాదాపు నేనే వచ్చాను. నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్న పర్సన్స్ అయితే ఎవరు లేరు.
లోపలంతా టెక్నికల్గా హై స్టాండర్డ్స్ మెయింటైన్ చేసినప్పుడు సెక్యూరిటీ మెయింటైన్ చేస్తుంటారు కదా.
నేను కూడా ఫోరెన్సిక్ రిపోర్ట్ కోసం ఎదురు చూస్తున్నాను వాస్తవానికి. ఎందుకంటే మీరు అన్నట్టుగా the equipment that we have used is exceptionally good.
ఇప్పుడు సుమారుగా ఎన్ని అవర్స్లో ఇంత బర్నింగ్ జరిగింది బ్రదర్? ఇక్కడ వాచ్మెన్ ఎవరు లేరా?
వాచ్మెన్ ఫ్రంట్ గేట్ దగ్గర ఉన్నారు.
మీరు వచ్చేసరికి బర్నింగ్ ఆల్మోస్ట్ అయిపోయిందా లేకపోతే స్టార్టప్లో ఉందా?
నేను వచ్చి లేదు లేదు, జస్ట్ పొగ వస్తుంది. వాస్తవానికైతే పొగ వస్తుంది. అది ఫ్రంట్ వైపు పొగ వస్తుందని ఫోన్ చేశాడు తను కూడా. వచ్చి ఇటు చూసేసరికి అంటే ఏదో ఆశ ఇంకేమైనా కాపాడగలమేమోనని ఇటువైపు పరిగెత్తుకుంటూ వచ్చేసరికి అప్పటికి వెహికల్ ఒక హాఫ్ వే కొంచెం బర్న్ అయ్యి స్టార్ట్ అయ్యి ఉంది.
ఓకే.
సో అందుకే చాలా కన్ఫ్యూజన్గా ఉంది. ఇనీషియల్ ప్రిలిమినరీ స్టేట్మెంట్స్ అయితే మటుకు షార్ట్ సర్క్యూట్ అని మాతో అన్నారు.
పక్కాగా ఏదో ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది మామూలుగా ఈ ఏరియాకి ప్రజెంట్ ఉన్న సెనారియో, మీ సరౌండింగ్ వాటి నుంచి ఎప్పుడైనా ఇన్ఫ్లుయెన్స్ అయ్యిందా? ఏదో ఎటువంటి అన్నా ఇబ్బంది కానీ లేకపోతే ఏదన్నా మీ మీద ఇంపాక్ట్ చేయటం కానీ అలాంటి ఎప్పుడైనా గతం?
ఎలాంటి థ్రెట్ కాల్స్ అయితే వాస్తవానికి రాలేదు, to be very honest ఎప్పుడు రాలేదు.
okay.
ప్లస్ కమ్యూనిటీలో నాన్నగారికి ఉన్న మంచి పేరుని బట్టి it's not about religion, it's about heart అని మమ్మల్ని ఈ సొసైటీలో మంగళగిరిలో యాక్సెప్ట్ చేసిన విధానం నిజంగా అభినందనీయం.
ఈ రిపోర్ట్స్ ఎప్పుడు వస్తాయి అనుకుంటున్నారు?
ఫైర్ పోలీస్ వాళ్ళు కాల్ చేశారు. సో దీంట్లో నాకు అర్థమైన దాన్ని బట్టి నాకు గుర్తుండి సెవెన్ డిపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. బేసిక్ ఇన్ఫర్మేషన్ రావాలంటే అట్లీస్ట్ టెన్ డేస్ పట్టచ్చేమో. Nobody said, but yeah.
అవును. ఇప్పుడు చాలామంది సేవకులు మీ దగ్గరికి వస్తున్నారు కదా, జస్ట్ పరామర్శిస్తున్నారా, మేము మీతో పాటు నిలబడతామని మాట్లాడుతున్నారు?
వచ్చిన each and every pastor is saying we are with you. So I'm feeling really really happy on that terms. I'm really sad, చాలా బాధగా ఉంది, కష్టంగా ఉంది, జీర్ణించుకోవడానికి ఇబ్బందిగా ఉంది. But I definitely and strongly feel God has something above and beyond to bring some kind of the real oneness in terms of church.
ఇదే ప్లేస్లో మళ్ళీ ఇంకా అద్భుతంగా Church త్వరలో పెడతారు మళ్ళీ.
For sure. మందిరం కాలిపోయింది, just a materialistic thing. It's not easy to say that word, but for the very first time I spoke those three words. I know lot of people are calling me on that. ఆ మూడు మాటల గురించి కాల్ చేశారు. ఈ మూడు పదాలు నేను పుట్టించినవి కాదు, నేను సృష్టించినవి కాదు. నా సమస్యలో నా రెస్పాన్స్ని ప్రజలు గౌరవించారు.
సుమారుగా ఆరు ఏడు కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేశారు Church కన్స్ట్రక్షన్ కానీ ఎక్విప్మెంట్ కానీ అని చెప్పన్నారు. అది వాస్తవాలేనా?
ఇట్లా అనుకోవడానికి లేదు, but it's definitely a big number.
మీకు ఓన్లీ Church మినిస్ట్రీయే మీకున్న ప్రాజెక్ట్, మీ విజన్ అయినా? ఇక దీంతో పాటు ఏమైనా ఉన్నాయా? మళ్ళీ మీరు సర్వే అవటానికి ఇప్పుడు అంత ఈజీ నెంబర్ కాదు కదా అది.
I think this is the time. చాలామంది కడపటి మందిరం కన్నా ఇప్పుడు రాబోయేది మహిమగలది, అయిపోయిన దానికన్నా ముందుండబోయేది ఘనమైంది వాళ్ళు చెప్తున్న, అంటే I been contemplating, దీంట్లో ఆలోచిస్తున్నప్పుడు నాకు అనిపించిన ప్రత్యక్షత అయితే రెండింతలు అనేది it's not material, వస్తు రూపంలో అయితే కాదు.
yeah,
I can strongly believe, I'm strongly believing that it's మా Church స్టాండ్.
ఇది ఒక చాలా పెయిన్ఫుల్ థింగ్. హ్యూజ్ గ్యాదరింగ్ ఉన్న చర్చెస్ ఉన్నాయి. ఈరోజు మీరు ఫేస్ చేసిన దాన్ని బట్టి వాళ్ళకైనా సలహా ఇవ్వగలుగుతారా?
I'm just thirty five. I have zero experience in anything.
మీరు థర్టీ ఫైవ్లో కూడా చాలా ఆత్మీయంగా చాలా ప్రొఫెషనల్గా మాట్లాడుతున్నారు. మీరు మాట్లాడుతున్న చాలా ఇన్స్పిరేషనల్గా ఉంది. ఇలాంటి సందర్భాలు ఈ ప్రశ్న అడగచ్చో లేదో నాకు తెలియదు, కానీ అడిగేస్తా. ఈ టైంలో కొంతమంది పాస్టర్స్ మీకు అసోసియేట్గా ఉన్నవాళ్ళు కానీ, మీకు క్లోజ్ ఉన్నవాళ్ళు కానీ, వాళ్ళు మీకు కొంత ఈ Church రీకన్స్ట్రక్షన్కి వాళ్ళు సపోర్ట్ చేస్తే బాగుంటుంది అలాంటిది ఏదన్నా ఉందా? చేస్తే మంచిదా, లేకపోతే అలాంటి పరిస్థితులు వద్దా?
ఫండ్ రైజింగ్ సంబంధించిన ఒక వీడియో చూసారేమో, బట్ ఓకే
ఎస్, చూశాను నేను. ఫండ్ రైజింగ్ అట్లా అది ఇండివిజువల్ వ్యక్తులు, మనం అలాంటి పరిస్థితికి దేవుడు మనల్ని దిగజారిన పరిస్థితుల్లో ఎప్పుడు ఉంచాలి.
యా అంటే దాని బేస్ చెప్తాను.
యా,
నాకు ఆ వీడియో చేయడానికి రీజన్ ఉంది. మా పిల్లలు వచ్చి అన్న ఎక్కడో ఫోన్ చేశారు, ఇట్లా ఎవరో మన పేరు మీద ఫండ్ రైజ్ చేస్తున్నారంట, మీరు మా యూట్యూబ్ ఛానల్ వెనక్కి వెళ్ళి చూస్తే కనపడుతుంది, ఎక్కడ ఫండింగ్ కానీ దేని గురించి లేదు, మీరు చూశారు కాబట్టి వచ్చారు. That that's a secondary thing, this is not our standard అని కలిగింది. సో వెంటనే చెప్పాము. బట్ నిజంగా చెప్పాలంటే చాలామంది పాస్టర్స్ వచ్చారు, కొంతమంది వాళ్ళు అనుకున్నది చేశారు వాస్తవానికి already.
Okay.
It's not about number, it's about heart.
ఇవన్నీ చూసే మీ దగ్గరికి వచ్చింది. మేము కూడా కొన్ని బౌండరీస్ మధ్యలోనే ఈ Rejoice ప్రాజెక్ట్ అనేది ప్రజల్లోకి తీసుకొస్తున్నాం. ఇలాంటిది జరిగినప్పుడు మనందరం ఒక మాట మీదకి వస్తే బాగుంటుందిగా. నేను Rejoice మా ఛానల్ నుంచి ఏదన్నా ఒక పిలుపు వచ్చంటే ఫండ్ రేస్ ఇండివిజువల్ ఫండింగ్ కాదు, సో అలాంటిది ఏదైనా ఉందా అన్న దానిలో అడిగాను తప్ప అసలు దీంట్లో కాంట్రవర్సీస్ ఏం లేవు.
No
ఆ వీడియో చూసి ఏదో సంథింగ్ జరిగింది అన్నది అర్థమైంది మీ వీడియో చూసినప్పుడు.
అదే
మా పేరు మీద ఏమీ లేవు, ఫండ్ కలెక్షన్స్ లేవు, అలాంటివి చేయకూడదు కూడా. నేనేమంటానంటే ఒక నలుగుైదు మంచి ఆర్గనైజేషన్స్ కొంతమంది మీకు సపోర్ట్ అయితే అది బలం కూడా ఎకనామికల్గా.
సపోర్ట్ లేకుండా మేము ఇప్పటిదాకా ఏం చేయలేదు.
అది ఎస్. ఈరోజు ఈ పెయిన్ వల్ల మీరు చేస్తున్న రీచింగ్ లేదా ఇప్పుడు మీకున్న commitment compare to before before this instant after రెండు చాలా వేరియేషన్ ఉంటుంది. ఓ ప్రణాళిక పరంగానే ఇది మీ జీవితాల్లో జరిగిందేమో అనిపిస్తుంది మీ మాటలను బట్టి.
It's a painful process, but gold purify అవ్వాలన్నా పెయిన్తోనే వెళ్ళాలి. You name it, there is nothing free on this planet. నేను అది నమ్ముతాను. ఫ్రీగా వచ్చేది it is not pure. So
అయితే మళ్ళీ Church కూడా ఇక్కడే రీకన్స్ట్రక్షన్ చేస్తాం, డౌట్ లేదు దాంట్లో, అంతేగా?
నో డౌట్, నో డౌట్,
ఎట్లాంటి ఇన్ఫ్లుయెన్స్లు అయినా కూడా మనం భయపడం ఒకవేళ ఉంటే.
నో వే. నేను ఆ రోజు అన్నదాన్ని yeah yeah ఓకే ఓకే
అంటే ఓపెన్గా ఎందుకు మాట్లాడంటే కొన్ని rumours ఉన్నాయి కాబట్టి. సో స్టార్టింగ్ కూడా అదే అడిగాను.
సో బేసిక్గా నేను అంటుంది, నేను ఆ రోజు ఇక్కడే నిలబడ్డాను, ఇక్కడే చెప్పాను, the building totally came down. అంటే జీరో పిన్ ఆల్సో, పిన్ కూడా రికవర్ అవ్వలేదు ఇందులో నుంచి.
ఎస్.
సో ఆబ్వియస్లీ గ్రౌండ్ జీరోలో నుంచి గుంటలు తవ్విన దగ్గర నుంచి బొచ్చు పట్టుకున్నామా, మట్టిలో పొర్లామా, కూర్చున్నామా, ఇక్కడే తిన్నామా, ఇక్కడే పడుకున్నామా, I was there. నేను just I'm not a pulpit person. So ఇక్కడ ఉండి ఆ పెయిన్ తెలిసి నేను ఆ మాటలు అన్నాను. So I strongly know building అక్కర్లేదు. మీరు నా ప్రొఫైల్ పిక్చర్ నా వాట్సాప్లో చూస్తే that was my commitment. It just came down.
అంటే ఈ ప్రశ్న నేను అడిగింది స్పిరిచువల్ దానికి లింక్ పెట్టి కాదు, అంటే కొంతమంది ఇప్పుడు దాని గురించే.
లేదు, అదే నేను ఆ కాయిన్కే వస్తున్నాను. ఎక్కడికి వస్తున్నాను అంటే స్పిరిచువల్ లింకే కాదు, Church is you and I, not building. మేము ఫస్ట్ నుంచి అది నమ్ముతాం. నిన్న సండే జరిగిన వర్షిప్ కూడా జీరో ఇన్ఫ్లుయెన్స్. కొద్దిమంది ఏదో కామెంట్ చేశారని విన్నాను, నా దృష్టికి వచ్చాయి, కానీ నాకు అంత టైం తీసుకునే ఓపిక లేదు.
సరే అడిగే క్వశ్చన్ మార్చి అడుగుతా. ఏదేమైనా సర్వీసు సండే సర్వీసులు కానీ మన ప్రార్థన పరిచయలు ఇక్కడి నుంచే నడుస్తాయి, అంతే కదా?
If I could do it on the next day of the incident, I'm doing it forever, as long as I live on the
అది దాని అది అడగబోయే ఓకే, అందుకే ప్రశ్న మార్చానన్న.
అదే
నేను కూడా Church బిల్డింగ్ గురించి మాట్లాడతా,
అదే నే అంటే మీరు మీడియా కాబట్టి మీకు కూడా ఒక చిన్న క్లారిటీ మీ ద్వారా వెళ్తుందేమోనని. మొన్న సండే రోజు చాలా కొద్ది చాలా కాదు, వెరీ మినిమల్గా వచ్చిన ఆ కమెంట్స్ గురించి ఏదో నాన్నగారి గొడుగు పెట్టుకున్నారని చాలామంది అఫెండ్ అయ్యారు. సో ఆ దాని గురించి నేను ఎవరికి ఎక్స్ప్లెయిన్ చేయాలనుకోలేదు.
అది అసలు మీరు దాని గురించి మాట్లాడక్కర్లా.
Right, <laughs> thank you.
Ignore things.
Yeah,
అంటే మనం మంచి చేసినా ఏమి చేసినా కొన్ని నెగిటివ్ కామెంట్స్ వస్తానే ఉంటాయి, అంతే.
నిరంతరం.
అది మనకు కాదు, మనకు పాజిటివ్ తీసుకుందాం అంతవరకు.
పాస్టర్ గారు టెంట్ వేయచ్చు కదా అంటే, we build we put our heart and soul to build a central A C church. Do you think we gonna put our people in this hot temperature? I mean, వాళ్ళ గురించి బాధపడట్లేదు, but we love our people because they love us.
Body గార్డులను పెట్టుకోలేదు, గొడుగే పెట్టాం.
Body గార్డులు దేనికండి?
అంటే మామూలుగా అంటున్నా, అంటే మాట్లాడిన బోల్డ్ సబ్జెక్ట్స్ ఉన్నాయి, గొడుగే పెట్టాం, పెద్ద ఆయన కాబట్టి పెట్టాం అంతవరకు.
అదే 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 అంతే.
అంత హెవీ ఐరన్ స్ట్రక్చర్ వేశారు, అవి కూడా ఎలా బర్న్ అయిపోయింది బ్రదర్? చాలా డౌట్గానే ఉంది.
మేము కూడా అంటే ముందు పోలీస్ ఇన్వెస్టిగేషన్ అయిపోవాలి, ఆ తర్వాత మా ఇంజనీర్ గారితో మాట్లాడి మనం చేసిన దాంట్లో ఏమైనా ఫ్లాస్ ఉన్నాయా.
అవి పక్కన పెడితే బయట సీసీ క్యామ్ ఫుటేజ్, అంటే సీసీ క్యామ్స్ కూడా కాలిపోయి ఉంటాయి లోపల.
మేము ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అసలు లేము. I wanted to have, I mean, ఈ క్యాంపస్ది ఇంకొక చోట ఐపీతో బేస్ అయ్యి సేవ్ అయ్యేలాగా నెక్స్ట్ స్టెప్ అంతే.
అంటే జస్ట్ అవేర్నెస్ కోసం. ఎందుకోసం అంటే మనం కూడా ఏంటి అక్కడ ఒకటి పెట్టాం, ఇటు ఒకటి పెట్టాం, ఇటు ఒకటి పెట్టాం అని రఫ్గా చూస్తాం. కానీ డీటెయిలింగ్గా కొంత ఉన్నప్పుడు ఇందాక అడిగాను చూడండి, ఎవరికైనా సలహా ఇస్తారని ఇలాంటి కోసం అడిగింది.
సలహా అయితే ఫస్ట్ విశ్వాసులు మీ కాపరి కోసం ప్రార్థన చేయండి, మీ సంఘం కోసం ప్రార్థన చేయండి, అది బై డిఫాల్ట్.
చాలా తెలివిగా మాట్లాడుతున్నారు మీరు.
అయ్యో లేదు లేదు, నేను తెలివిగా మాట్లాడట్లేదు. I'm not a complicated person.
Yeah,
నేను కాం నాన్నగారు ఎప్పుడు కాంప్లికేషన్స్లోకి వెళ్ళలేదు, నేను వెళ్ళలేదు, వెళ్ళను కూడా దేవుడి దయ వల్ల.
అవును
బట్ సేఫ్టీ మెజర్స్ మటుకు తీసుకోవటం హండ్రెడ్ పర్సెంట్ హైలీ రికమెండబుల్.
తీసుకుంటే ఆ వ్యాన్ అప్పుడు ఆ రోజు ఇక్కడే ఉందా బ్రదర్?
ఇక్కడ
షట్టర్లు వేసే ఉన్నాయా?
మొత్తం వేసాము.
షట్టర్లు వేసి ఉండగా మెయిన్ ఫైరింగ్ అన్నది లోపల అయితే ఇది కూడా ఇట్లా అంటుకుపోయి దీని వరకు ఎలా వచ్చిందంటారు? మీరు గెస్ట్ చేయలేదేమి? అంటే నేను ఏం ప్రిపేర్డ్గా రాలా. ఇప్పుడు ఇక్కడ కూర్చొని మాట్లాడుతుంటే కొంత మరి ఇది మూసుంది, పైన ఒకటి రేకులు కాలనీ, కింద మళ్ళీ షట్టర్ ఇక్కడ బర్న్ అవ్వలేదు వెనక వైపు, ఈ వెహికల్ ఎలా కాలేదు?
దాని దగ్గర అయితే నిజంగా నా దగ్గర ఆన్సర్ లేదు. నేను నేను అనుకున్నాను as a any person who can view from different point, ఇక్కడికి వచ్చి నుంచోగానే ఫస్ట్ అడుగుతున్న ప్రశ్న అదే. ఆ క్వశ్చన్ నాకు కూడా వచ్చింది. అందుకే నేను నిజంగా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ కానీ ఇవన్నీ ఎలా రాబోతున్నాయని.
ప్రతిదానికి మనకు కూడా ఒక ఐడియాలజీ ఉంటుంది. దాని గురించి వాళ్ళు ఇచ్చిందే తీసుకుందాం అనుకుంటున్నారా, లేకపోతే మన ప్రపోజల్స్ ఏమైనా ఉన్నాయా?
ఇండివిజువల్గా నాకైతే వాస్తవానికి ప్రపోజల్స్ లేవు, ఎందుకంటే ఫ్యాక్ట్స్ లేకుండా నేనేం మాట్లాడలేను.
ఈ ఘటన జరిగిన వెంటనే ప్రముఖ సేవకులు అనేక మంది ఆ ప్రాంగణాన్ని దర్శించి స్థానిక సేవకులకు ఆదరణ మాటలను, తమ ప్రార్థనలను అందించారు. ప్రమాదానికి కారణం ఏదైనప్పటికీ దేవుని ఆలయం పూర్తిగా కాలిపోయింది. ఈ చర్చి తిరిగి మరలా నిర్మించడానికి స్థానిక సేవకులకు అండగా మేమున్నామంటూ కొంతమంది సేవకులు, కొన్ని మందిరాలు ముందుకు వచ్చి క్రీస్తు ప్రేమను కనపరుస్తూ మన ఐకమత్యాన్ని ఈ లోకానికి చూపించాలంటూ Rejoice TV పిలుపునిస్తుంది.